హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో నేను క్యారెట్ బీట్రూట్తో హల్వా అయితే చేశానన్నమాట. చాలా సింపుల్గా అయిపోయింది ప్రాసెస్ అయితే, అలాగే మంచి టేస్ట్ అయితే ఉందన్నమాట. సో బేసిక్గా మనకి క్యారెట్ బీట్రూట్ అంటే ఏం గుర్తొస్తుందండి? బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కోసం జ్యూస్ తాగమంటారు. సో ఎప్పుడు జ్యూస్ తాగడం అనేది రొటీనే, బట్ అప్పుడప్పుడు కూడా ఇలా స్వీట్ చేసుకొని తిన్నట్లయితే మనకి స్వీట్ తిన్నామన్న ఫీల్ ఉంటుంది, అలాగే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉంటుందన్నమాట. దీనికి గాను నేనైతే క్యారెట్ బీట్రూట్ ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇందులో నెయ్యి తీసుకున్నాను, దాల్చిన చెక్క తీసుకున్నాను, అలాగే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను, చక్కెర ఒక కప్పు తీసుకున్నాను, అలాగే పాలు కూడా తీసుకున్నాను అనమాట. సో మీకు డ్రై ఫ్రూట్స్ అనేవి నాకు అవైలబుల్లో ఉండేవి ఈ మూడేను, బట్ మీకు ఇంకా ఉంటే ఎక్స్ట్రాగా వేసుకోవచ్చు. సో నేను ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే క్యారెట్ బీట్రూట్ని అయితే ముక్కలుగా కట్ చేసుకొని వాటిని అయితే మిక్సీ పట్టేసుకున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. బాదం, జీడిపప్పు, కిస్మిస్ వేసుకున్నానండి. సో ఎండు ద్రాక్ష నేను ఎక్కువ యూజ్ చేస్తాను. సో ఈ మూడు కూడా దోరగా వేగేంత వరకు నెయ్యిలో వేయించుకోవాలి. సో గోల్డెన్ బ్రౌన్లో వచ్చేంత వరకు మనం వీటినైతే రోస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఇవే కాదు, ఇంకా డ్రై ఫ్రూట్స్ మీరు మీకు నచ్చినవి వాడుకోవచ్చు అనమాట, ఇందులో వేసుకోవచ్చు, మంచి టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడైతే నేను మిక్సీ పట్టుకున్నాను కదండి. సో క్యారెట్ బీట్రూట్ అదైతే ఇందులో వేసేసాను. సో ఇవి పచ్చివాసన పోయేంత వరకు నేనైతే ఈ నెయ్యిలో దోరగా వేయించుకుంటున్నాను. సో మంచి కలర్ఫుల్గా ఉంటుంది. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కలర్ చూసి చాలా రెడ్డిష్గా బాగుంటుంది కదండి కలర్ కూడా. సో అందుకని ఇది ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. సో హెల్తీగా ఉంటుంది, అలాగే తినడానికి కూడా ఇష్టపడతారనమాట. సో ఇప్పుడైతే నేనైతే నెయ్యిలో వేయించేసుకున్నాను. సో కొంచెం దగ్గర పడేంత వరకు, ఆ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే దంచి పెట్టుకున్నాను కదండి దాల్చిన చెక్క, సో అదైతే వేసేసుకున్నాను ఆ పౌడరు. సో ఇలాచీ యూజ్ చేయొచ్చు, బట్ నేనైతే దాల్చిన చెక్క తీసుకున్నాను అనమాట. ఇందులో కొద్దిగా వాటర్ మిక్స్ చేసి సో కంప్లీట్గా బాగా కుక్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఇవి దగ్గర పడేంత వరకు మనం వేయించుకోవాలి. సో ఇప్పుడైతే కొంచెం దగ్గర పడిన తర్వాత చక్కెర అయితే నేను హాఫ్ కప్పు వేసేసుకున్నాను. సో మీకు రుచికి తగినంతగా వేసుకోండి. ఇందులో చక్కెరే కాదు, జాగరి కూడా, బెల్లం కూడా వేసుకోవచ్చు. నేను హనీ కూడా వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే హనీ ఉన్నా కూడా తేనె వేసుకోలేదన్నమాట. సో ఎందుకంటే కొంతమంది తింటారు, కొంతమంది తినరు. సో ఇప్పుడైతే చక్కెర వేసుకున్న తర్వాత పాకంలాగా దగ్గర పడుతూ ఉంది. ఇలా దగ్గర పడేంత వరకు మనం వేసుకొని తర్వాత పాలు అనేది యాడ్ చేసుకోవాలి. సో పాలు యాడ్ చేసిన తర్వాత కొద్దిగా కలర్ అనేది అయితే లైట్ అవుతుందన్నమాట. సో ఇలా కలర్ అనేది అవుతుంది. సో ఇప్పుడైతే దగ్గర పడిపోయింది. సో ఇలా దగ్గర పడేంత వరకు మనం వేయించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా మనకి బేసిక్గా హల్వా అంటే చాలు మనకి మైదా గుర్తొస్తుంది, ఎందుకంటే మైదా యాడ్ చేస్తారు కాబట్టి. సో అవి ఏమీ యాడ్ చేయకుండా కేవలం క్యారెట్ బీట్రూట్ ప్యూరీతో నేనైతే ఇట్లా హల్వా అయితే చేశాను. సో మనము క్యారెట్ ఓన్లీ క్యారెట్తో అయినా చేసుకోవచ్చు, లేదా బీట్రూట్తో అయినా చేసుకోవచ్చు, లేదా ఇలాగ రెండు మిక్సింగ్ చేసి కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇది మందికి బీట్రూట్ స్మెల్ అయితే నచ్చదు. సో అలాంటప్పుడు ఇలాచి ఇలా దాల్చిన చెక్క వేసుకుంటే ఆ స్మెల్ అనేది అనిపించదు. సో పైగా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you.